ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 నవమ శతకంలో చివరి 3 నామాలు, దశమ శతకంలో మొదటి 5 నామాలు కలిపి 167వ శ్లోకం. అంటే మనం కేవలం ఈ శ్లోకాన్ని అధ్యయనం చేయడం వల్ల నవమ శతకం పూర్తి చేసినట్టు అవుతుంది, దశమ శతకం ప్రారంభించినట్టు అవుతుంది. వీరగోష్ఠీ ప్రియా వీరా నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞానకలన కళ్యా విదగ్ధ బైందవాసన. వీరగోష్ఠీ ప్రియా ప్రథమం, వీరా ద్వితీయం, నైష్కర్మ్య తృతీయం, నాదరూపిణి చతుర్థం, విజ్ఞానకలన పంచమం, కళ్యా షష్ఠం, విదగ్ధ సప్తమం, బైందవాసన అష్టమం. అష్టపది అయం శ్లోక. వీరగోష్ఠీ ప్రియ. గోష్ఠి అంటే ఏమిటి? సంభాషణ లేదా చర్చ. వీరులు దేని గురించి చర్చించుకుంటారు? ఎవరెక్కడ వీరులు? సప్తమాతృకలు, నవదుర్గలు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి శక్తులు, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి, రాజరాజేశ్వరీదేవి, వీళ్ళు కాకుండా కాళిక, భైరవి, భగమాలిని, వీళ్ళందరూ కూడా రాక్షసులను సంహరించినటువంటి వీరులు. అమ్మవారు ఒక సదస్సు నిర్వహించారు. సదస్సు అంటే సభ. ఆ సదస్సులో అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసి చెప్తున్నారట, అమ్మ, రాక్షస సంహారం అద్భుతంగా జరిగింది, మీరు ఇచ్చిన ప్రోత్సాహంతోనే మేము సైన్యాన్ని, రాక్షస సైన్యాన్ని సంహరించేశాం అని ఒక గోష్ఠి, ఒక ఏర్పాటు, ఒక చర్చ, సంభాషణ శిబిరం ఏర్పాటు చేసుకున్నారట. అది ఇక్కడ అర్థం వీరగోష్ఠి ప్రియా. అలాంటి దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు ఉపయోగించేటటువంటి వీరగోష్ఠి చర్చలంటే అమ్మవారికి చాలా ఇష్టం. వీరా అసలు వీరత్వం ఉంటేనే కదా వీరగోష్ఠి ప్రియ ఉండేది. ఈ వీరత్వం ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారి దగ్గర నుంచి వస్తుంది. ఎవరికి వస్తుంది? శక్తి స్వరూపాలన్నిటికీ. అంటే వీరా, వీరం పరాక్రమం అస్తితి వీరా. నైష్కర్మ్య కర్మస్య భావం కర్మ్యం, కర్మణ భావం కర్మ్యం. ఏదైనా ఒక పని చేస్తూ ఉంటే ఆ చేసే పని యొక్క స్వభావాన్ని కర్మ్యం అంటారు. నిర్గతం కర్మ్యం నైష్కర్మ్యం, కర్మత్వం ఉండదు. భగవద్గీతలో కర్మయోగంలో చెప్తారు స్వామి, నేను ఏమీ చెయ్యను కానీ అన్నీ చేస్తుంటాను. ఆకార స్వరూపుడు ఏం చేస్తాడో ఆయనకు ఆకారం లేనప్పుడు, కానీ దుష్ట శిక్షణ కోసం శిష్ట రక్షణ కోసం అనేక రూపాలు పొందుతారు. ఏకోహం బహుశ్యాం, అన్ని పనులు ఆయన చేస్తుంటారు. 18 అక్షౌహిణుల సైన్యాన్ని అర్జునుడి చేత సంహరింపజేశాడు స్వామి అంటే ఎంత గొప్ప విశేషం అది. కానీ ఆయన ఏం చేయలే, చేయించాడు. ఆ ఫలితం ఎవరికి వస్తుంది? చేసేవాడికి వస్తుంది, చేయించేవాడికి రాదు కదా. ఇక్కడ భగవంతుడు ఆయన కర్త కార్యత అనే సూత్రం కూడా వర్తించదు, మానవులకు వర్తిస్తుంది అది. అంటే నైష్కర్మ్య. అమ్మవారు అంతే, దుష్ట శిక్షణ కోసం సప్తమాతృలను సృష్టించారు, నవదుర్గులను సృష్టించారు, అనేక రూపాలను సృష్టించారు. అందరూ రాక్షస సైన్యాన్ని సంహరించారు. అంటే అమ్మవారు మాత్రం నిష్కర్మత్వంతో ఉన్నారు. ఇది నైష్కర్మ్య 900 నామం. దీంతో నవమ శతం పూర్తయిపోయింది. నవమ శతకం. ఇప్పుడు దశమ శతకంలో నాదరూపిణి, నాదం రూపం భవతీతి నాదరూపిణి, నాదమే రూపముగా కలిగిన వారు. ఏమిటి ఆ నాదం? ప్రణవనాదము. ప్రణవనాదం అనాహత చక్రంలో ఒక నాదం వినిపిస్తుంటుంది ఎప్పుడు కూడా. అనాహత చక్రం అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలకు ఆధారమైనటువంటిది, హృదయగతమైనటువంటిది, గుండె దగ్గర ఉండేటటువంటి ఒక విశేష. హృదయం వేరు, గుండె వేరు. గుండె మామూలుగా ఎడవైపు ఉంటుంది, హృదయం ఈ ప్రదేశం అంతా హృదయస్థానమే. ముఖ్యంగా కుడివైపు దాని యొక్క స్పందన ఉంటుంది. స్టెథోస్కోప్తో ఇదేం కనిపించదు, ఇది కనిపిస్తుంది. అంతేగా నాదం ఎక్కడ వినిపిస్తుంది? అక్కడ వినిపిస్తుంది. సోహం సోహం సోహం. గాలి పీల్చేటప్పుడు సో, పీల్చేటప్పుడు హం. ఇక్కడ సోలో సకారం తీసేయండి, హంలో అకారం తీసేయండి, మిగిలేది ఓం. అది నాదం. సృష్టికి ముందు ఉంది, సృష్టి జరుగుతూ ఉన్నప్పుడు ఉంది, సృష్టి స్థితిలో ఉంది, లయంలో ఉంది, తర్వాత ఉంది. ఎప్పుడు ఉండేది ఓంకారం. ప్రకృష్టం నవం ప్రణవం తదేవ నాదం ప్రణవనాదం. ఆ నాదం అమ్మవారి రూపం, నాద రూపంలో ఉంటారు. ఓం. మనం ముందు ఓం చెప్పి తర్వాత మొదలు పెడుతున్నాం. అంటే అమ్మవారి రూపం అది. ఓంకారం అమ్మవారి రూపం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ విజ్ఞానకరణ, విజ్ఞానకరణ, విజ్ఞానాన్ని సృష్టిస్తారు అమ్మవారు. ఏమిటి విజ్ఞానం? భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగం ఉంది. జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. ఆచరణాత్మకమైన జ్ఞానమే విజ్ఞానం. ఆచరణాత్మకమైన జ్ఞానమే విజ్ఞానం. ఒక విషయాన్ని తెలుసుకుందాం, తెలుసుకున్న తర్వాత దాన్ని ఆచరించి వినియోగంలో పెడతాం. అమ్మవారి నామాలను అధ్యయనం చేస్తున్నాం, అధ్యయనం చేసిన తర్వాత జపం చేస్తున్నాం, అది విజ్ఞానం. నామాలను తెలుసుకోవడం జ్ఞానం, జపం చేయడం విజ్ఞానం. అంటే విజ్ఞానం అంటే ఆచరణాత్మకం. అటువంటి విజ్ఞానం అమ్మవారు సృష్టించిందే. కళ్యా, కళ్యా అంటే ఉషఃకాలం, ప్రాతఃసంధ్యా సమయానికి కళ్యా అంటారు. ప్రాతఃసంధ్యా సమయంలో దీపారాధన చేసి లలితా సహస్రనామం చదువుకుంటే అంతకంటే అదృష్టం ఉంటుందండి. అమ్మవారి దివ్యానుగ్రహం కలుగుతుంది కదా. అది కళ్యా. అటువంటి ఉషఃకాల స్వరూపం అమ్మవారే. ఉషాదేవి అయిన మో నమః, ప్రాతఃసంధ్యాయ అయిన మో నమః. అలాంటి సంధ్యాస్వరూపం అమ్మవారు. విదగ్ధ, విదగ్ధ, విదగ్ధస్య భావం వైదగ్ధ్యం. విదగ్ధ అంటే నేర్పరితనం, నేర్పు. వైద్యం ఒక శాస్త్రం అయితే చికిత్స ఒక కళ. వైద్యశాస్త్రం చదివిన ప్రతివాడు చికిత్సలో గొప్పవాడు కాలేడు. చికిత్సలో గొప్పవాడైన వాడు వైద్యశాస్త్రం చదివి ఉండకపోవచ్చు. కొంతమంది చూడండి, వంశ పరంపరాగతంగా నాడీ నిదానం అనే ఒక గొప్ప చికిత్స నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉంటారు. మన చేతిని ఇలా ఒక 5 నిమిషాలు అలా పరిశీలిస్తారు. మన శరీర తత్వం ఏమిటో చెప్తారు, మనలో ఉన్న అంతర్గతమైన వ్యాధులు ఏమిటో చెప్తారు. దాన్ని నాడీ నిదానము అంటారు. నిదానం అంటే నిదానంతు ఆదిశీలనం, నిదానం తు ఆదిశీలనం. మొదట దానికి కారణం ఏమిటి, దేనికి ఏ కారణం వల్ల అది వస్తుంది, అది నిదానం. నిదానంతు ఆది కారణం. అటువంటి దాన్ని వైదగ్ధ్యం అంటారు, కళాత్మకమైనటువంటిది. అది అమ్మవారు సృష్టించిన వారు. అమ్మవారు విదగ్ధ అంటే అమ్మవారి దగ్గర ఉన్న గుణం ఏమిటి? వైదగ్ధ్యము. తర్వాత బైందవాసన. బైందవం అంటే ఏంటండి? బిందువు. ఎక్కడ ఉంటుందండి బిందువు? ఓం చరం అన్నాం, అది బిందువు. ఆ బిందువే అమ్మవారి యొక్క తత్వము. శ్రీచక్రంలో మధ్య ఉండే స్థానమే బిందువు, అది అమ్మవారి స్థానము. ఆ బిందువే అమ్మవారి యొక్క ఆసనము. అంచేత బైందవాసన.
ఓం ఐం హ్రీం శ్రీం వీరగోష్ఠీ ప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నైష్కర్మ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నాదరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విజ్ఞానకరణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విదగ్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బైందవాసనాయై నమో నమః. స్వస్తి.